గన్నవరం మాజీ శాసనసభ్యుడు వల్లభనేని వంశీమోహన్ గారిని రాత్రి నుంచి కూడా పాత్రికేయ ప్రపంచం మీరే సాక్ష్యంగా చూస్తున్నారు.
విజయన్న లోగో కనపడట్లే. విజయన్న లోగో కనపడట్లే. ఎందుకు ముందు పెడతావు? వెనక్కి పెట్టు కెమెరా.
నిన్న రాత్రి ఆయన భార్య లేకపోతే మాలాంటి స్నేహితులు, పార్టీ కార్యకర్తల కంటే కూడా
విజయన్న లోగో చివరి
ఇంక లేదు, నాకు ఆల్రెడీ చంపొస్తుంది.
ముందుగా వంశీ దగ్గరకు చేరుకున్నది, వంశీ పరిస్థితిని బయటికి చెప్పింది కూడా మీడియా ప్రపంచమే.
ఇటు పెట్టండి అన్న. విజయన్న ఇటు పెట్టండి లోగో, ఇటు పెట్టండి అన్న ముందు నుంచి.
ఈరోజు కూడా ఇక్కడ హాస్పిటల్ దగ్గర జరిగిన తంతంతా కూడా మీరే చూశారు.
కేబుల్ తీయండి.
నిన్న హాస్పిటల్లో రాత్రి 12ంటికి హాస్పిటల్లో 11:30 12ంటికి హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఆ డాక్టర్ గారు నేను పొద్దున్నే అన్ని పారామీటర్స్ చూసి రిఫర్ అప్పటికి తగ్గపోతే రిఫర్ చేస్తామని చెప్పినటువంటి డాక్టర్ ఉదయం 7 గంటలకే పోలీసు వారు మళ్ళీ వెళ్ళిపోయి నీకు బాగుంది రామని చెప్పని చేతులు పట్టుకుని ఈడ్చుకుని స్టేషన్కి తీసుకెళ్ళిపోయారు.
సరే ఇంకేం నాకు కొంచెం వెనకరా ఎవరో విజయన్న అన్నా కొంచెం వెనక్కి పెట్టన్నా నువ్వు.
స్టేషన్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక గంటకో గంటన్నరకో మళ్ళీ అతనికి వామిటింగ్స్ అవ్వడం, ఏ రకంగా ప్రాణాల మీద ఇబ్బంది పడుతున్నటువంటి ఆక్సిజన్ అన్నకో లేకపోతే
నా మీద పడిపోతుంది వెనకాలకు వచ్చి.
అన్నా కెమెరా కొంచెం పక్క పెట్టన్నా.
ఊపిరితిత్తులు ఆడకో ఇబ్బంది పడుతున్నటువంటి ఒక పేషెంట్ని ఈ రకంగా ఆయన చెప్తాడు. ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు కాగితం పెన్నులు లేదండి మా దగ్గర, పెన్నులు ఇంకా అయిపోయింది, బయట మీకు నీరసంగా కనపడుతుంది, నీరసం తగ్గటానికి బయట మెడికల్ షాప్లో ORS electral powder అని దొరుకుద్ది, ఓఆర్ఎస్, ఆ ఓఆర్ఎస్ పై దారిలో జీప్ ఆపిచ్చి కొనుక్కుని వేసుకొని తాగండి సరిపోద్ది అని చెప్పి.
ఏం లోగో
అంటే విజయవాడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో, అంటే రాష్ట్ర రాజధానిలో ఉన్న ఈ హాస్పిటల్లో ప్రాణాల మీద ఒక మాజీ శాసనసభ్యుడిని ఇక్కడికి తీసుకొస్తే ఏంటయ్యా అంటే ఎలక్ట్రాల్ పౌడర్ దారిలో కొనుక్కోమని.
రాజ్యం
వీళ్ళ దిక్కుమాలిన బతుక్కి ఈ ప్రభుత్వానికి ఓఆర్ఎస్ ప్యాకెట్ కూడా ఇక్కడ లేదనమాట. కనీసం వాడు సప్లై చేయాలి కదా ఎదవా, ఓఆర్ఎస్ ప్యాకెట్ కొనుక్కోమని చెప్తాడు. ఇంత దిక్కుమాలినటువంటి దిగజార్చి ఈ హాస్పిటల్లో వైద్యం చేస్తున్న పరిస్థితి. అంటే ఒక్కొక్కడి చావుకి లేకపోతే ఒక్కొక్కడి పతనానికి ఒక కారణం అవుతుంది. నాడు ఎన్టీ రామారావు పతనానికి వంగవీటి రంగా గారి మరణం కారణమైతే ఖచ్చితంగా వంశీకి ఏమన్నా అవనండి మీ కుట్రల వల్ల వంశీ మరణమే మీ ప్రభుత్వాన్ని బలిపోతుంది, మీ బలి తీసుకుంటుందని కూడా మీకు హెచ్చరిక జారీ చేస్తూ, ఎంత దౌర్భాగ్యులంటే వీళ్ళు
నాకు కొంచెం వెనక్కి నా మరీ అచ్చంగా వస్తుంది.
ఒకడిని మాజీ మంత్రిని ఒకరిని అరెస్ట్ చేసి తీసుకొస్తే ఒక నేరం మీద ఆడికి ఏముందో తెలియదు మనకి. అతనికి పైల్స్ ఉంది, పైల్స్ ఉంది, వెంటనే వచ్చేయాలి, మాకు ప్రాణం పోతుంది. పైల్స్కి ప్రాణం పోతాం ఏంటి? లబలబలు ఆడిపోయారు రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు దగ్గర నుంచి మొత్తం అంతా కూడా. పైల్స్కి తెచ్చి రమేష్ హాస్పిటల్లో వైద్యం కావాలంట. ఇతనికేమో ఊపిరాటలేదు, ఊపిరితిత్తుల్లో సమస్య ఉందని చెప్పుకుంటా రోజు కోర్టు తీర్పు మీదకు రోజు రాత్రిపూట జైలు సెల్లులో ఆక్సిజన్ పెట్టుకునేటువంటి పరిస్థితి, సిప్యాప్ మిషన్ పెట్టుకుని అతను రోజులు గడుపుతున్న పరిస్థితి ఉంటే, అంటే ఒక్కరోజు ఆ ఎవకో వీళ్ళ తరపున పనిచేస్తే మాత్రం పైల్స్ ఉన్నాయని చెప్పి ఎప్పుడో పైల్స్ ఆపరేషన్ చేయించుకుంటే పైల్స్ ఆపరేషన్ అయింది, పైల్స్ ఆపరేషన్ అయింది చచ్చిపోతాడు, పైల్స్ ఆపరేషన్ అయితే చచ్చిపోతాడు. ఇక్కడ ఊపిరితిత్తులు
వైర్ అటు ఉండిపోయింది అన్న, లేకపోతే లోపలికి పోదు.
అన్నా నువ్వు ఇటు తిరగ మాకు, నా ఆల్రెడీ అయింది.
దెబ్బతిన్నా కూడా చచ్చిపోరు.
అడ్డు కాదు, వైర్ అటు ఉండిపోయింది.
ఏంటి ఆ కేసు వంశీ మీద కేసు అంటే చంద్రబాబును ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వల్లభనేని వంశీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉండి దొంగ పట్టాలు పంచిపెట్టాడనేటువంటి అభియోగం అంట.
వదిలే వదిలే.
మరి ఆ ప్రభుత్వాన్ని నడిపినోడిని ముద్దాయి చేయద్దా? అప్పుడున్న రెవెన్యూ మినిస్టర్ని ముద్దాయి చేయద్దా? తప్పుడు ప్రభుత్వం మీదే కదా. మీరు ఏవేదైతే వాళ్ళ వంశీ మీద అభియోగం చేస్తున్నారో దొంగ పట్టాలు పుట్టించి పట్టాలు పంచిపెట్టాడు తెలుగుదేశం ప్రభుత్వంలో అని చెప్పాను, దానికి కారణం మీరే కదా. మరి మీరు ముద్దాయిలు అవరా? తండ్రి కొడుకులు ముద్దాయిలు అవరా? కాబట్టి మీ ఏపోడు అంటే మీ జెండా మోస్తే ఏం పాపాలు చేసినా పర్లేదు, మీ జెండా మోస్తే పాపాలు చేసిన వాడికి 10 రోజుల క్రితం పైల్స్ ఆపరేషన్ అయితే అది ప్రాణం పోద్ది.
అన్నా ఎందుకన్నా అటు ఇటు తిరుగుతున్నావు? చెమటకి పోతున్నావు. ఇక్కడ నువ్వు ఖచ్చితంగా నీ పెదాలు ముక్కే వస్తుంది నాకు ఫ్రేమ్లో సగం.
వంశీకి మాత్రం ఊపిరితిత్తులు ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ వైద్యం ఇవ్వకూడదు. ఇటువంటి దుర్మార్గ పోకడలు ఈ ప్రభుత్వంలో జరుగుతున్నాయి. దేన్నైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసేవాడు. నిన్న ఒకరిని చూసాం మనం దాచేపల్లిలో, పశువు కంటే హీనంగా భాస్కర్ రావు అనే ఒకడు తెలుగుదేశం వాడి కారు వేసుకొచ్చి మఫ్టీ బట్టల్లో ఎక్కించుకెళ్ళి ఏ రకంగా కొట్టారో మొత్తం ప్రపంచం అంతా చూసింది. ఇవాళ ఇక్కడ ఈ మత్తు డాక్టర్ హాస్పిటల్లో ఉద్యోగం వచ్చిన కాడి నుంచి ఈ బెజవాడ హాస్పిటల్లోనే ఉద్యోగం అంటే ఎంతమందికి చెంచాగిరి చేసి ఎంతమందికి ఏమేం చేస్తే ఒక ప్రభుత్వోద్యోగి చేరిన చోట నుంచి బెజవాడలోనే ఇన్నాళ్ళు ఎందుకుంటాడు ఈ మత్తు డాక్టర్? ఇట్లాంటి వాళ్ళని ఇట్లాంటి దగులుబాజీ పనులు చేయబట్టి ఉంటారు. ఒక ప్రాణం మీదకి వచ్చినటువంటి ఒక పేషెంట్ వస్తే మరి బాధ్యత గలవాడు ఈ రకంగా దుర్మార్గంగా కిరాతకంగా రాజకీయాలు ఎవడో రాజకీయ కోసం ఎవడో మానసిక ఆనందం కోసం ఇట్లాంటి ఉద్యోగస్తులు అందరూ ఆ భాస్కరరావు గారి కానీ లేకపోతే ఈ మొత్తోడు కానీ ఖచ్చితంగా మీరు అనుభవించే ఇంతకింతకు అనుభవించే రోజు మాత్రం వచ్చి తీరుతుందని భాస్కరరావు గారికి చెప్తున్నా, ఈ మొత్తోడికి చెప్తున్నా.
అందరికీ నమస్కారం. నిన్న పేద ప్రజల బియ్యాన్ని బొక్కేసినటువంటి, పందికొక్కలా బొక్కేసినటువంటి perni nani వల్లభనేని వంశీ గురించి మాట్లాడుతూ వల్లభనేని వంశీ ఏదో స్వాతంత్ర సమరయోధుడు అన్నట్టు, స్వాతంత్ర సమరయోధుడిని అన్యాయంగా జైల్లో పెట్టినట్టు, ప్రభుత్వ ఆసుపత్రి కాదా అరుపులు కేకలతో ఇచ్చేశాడు. perni nani, అసలు నువ్వు బొక్కేసినటువంటి బియ్యం సంగతి మాట్లాడు, నీకు సిగ్గనేది ఉందా? ఎవరన్నా చెడ్డ పనులు చేసేటప్పుడు భార్య పేరు మీద పెడతారా? నువ్వు నీ భార్యకు తెలియకుండా నీ భార్య పేరు మీద పెట్టి అందులో బియ్యం బొక్కేసి కోట్లాది రూపాయలు సంపాదించినటువంటి నువ్వు చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్పావు. ఏమని? పాప ఆడమ్మాయి ఆమె జైల్లో వేయొద్దని చంద్రబాబు గారు చెప్పారని. అప్పుడే మర్చిపోయావా? విశ్వాసఘాతకుడా, విశ్వాసం అనేది లేదు నీకు. నిన్న చంద్రబాబు గారి గురించి, చంద్రబాబు గారి ప్రభుత్వం గురించి నువ్వు మాట్లాడతావా? మా బీసీ నాయకుడు అయినటువంటి కొల్లు రవీంద్రని దాదాపు 55 రోజులు జైల్లో పెట్టినటువంటి వాడు నువ్వు. కొల్లు రవీంద్ర హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తాడా? హత్యల్లో ఎక్కడన్నా ఇన్వాల్వ్ అవుతాడా? అలాంటి కొల్లు రవీంద్రని హత్య కేసులో ఇరికించి దాదాపు 55 రోజులు జైల్లో పెట్టించి వాళ్ళ మామయ్య ఎవరైతే నడకుదుర్తి నరసింహరావు మాజీ మంత్రి గారు ఉన్నారో ఆయన మానసికంగా కృంగిపోయి ఆయన చావుకు కారణమైనటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు మాట్లాడతావా ఈ స్వాతంత్ర సమరయోధుడని? అందులో ఇంకోటి, ఈ స్వాతంత్ర సమరయోధుడి వంశీని వంగవీటి మోహన్ రంగా గారితో పోల్చాడు. వంగవీటి మోహన్ రంగా గారు ఎక్కడ, వల్లభనేని వంశీ ఎక్కడ? వంగవీటి మోహన్ రంగా గారు పేదల ఇళ్ల పట్టాల కోసం నిరాహార దీక్ష చేసి ఆ నిరాహార దీక్షలో చనిపోయినటువంటి వ్యక్తి. ఈ వల్లభనేని వంశీ పేదలకి ఇల్లు పట్టాలు ఇప్పిస్తానని ప్రతి ఒక్క పేదవాడి దగ్గర డబ్బులు కొట్టేసినటువంటి వ్యక్తి. వంగవీటి మోహన్ రంగా గారు ఎక్కడ, వంశీ ఎక్కడ? నువ్వు రంగా గారితో నువ్వు వంశీని పోల్చావు. నువ్వు వెంటనే క్షమాపణ చెప్పు రంగా గారి అభిమానులకి, అలాగే వాళ్ళ తనయుడు వంగవీటి రాధాకృష్ణకి మోకాళ్ళ మీద కూర్చొని క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళిద్దరికి పోల్చావు కాబట్టికి. అంటే నువ్వేదో నీ కులానికి చెందినటువంటి పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తేనో, ఏదో కాపు కులానికి చెందినటువంటి వ్యక్తి కదా వంగవీటి మోహన్ రంగా గారు వంశీతో పోలిస్తేనో నీకు మీ జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు పడతాయి అనుకుంటున్నామో. వాళ్ళిద్దరూ అన్ని కులాలకి నాయకులు. మేము బీసీలమైనా మేమే చెప్తున్నాం. నిన్న దాంట్లో పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శిస్తున్నాడు.
చంద్రబాబు గారిని విమర్శిస్తున్నాడు. నువ్వు అసలు నువ్వు బొక్కేసినటువంటి బియ్యం గురించి మాట్లాడు. నువ్వు ఏ అయితే పందికొక్కలా తిన్నావో కోట్లాది రూపాయల బియ్యం, దాని గురించి మాట్లాడు. దాంట్లో పారిపోయి ముందస్తు బెయిల్ తెచ్చుకొని ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వే చెప్పావు చంద్రబాబు గారు గొప్ప నాయకుడు, చంద్రబాబు గారు మా మిస్సెస్ని అరెస్ట్ చేయొద్దన్నాడని. అసలు నీ అంత తెలివిగలవాడు ఈ జిల్లాలో లేడని మీ పార్టీ నాయకులే అంటారు. కాబట్టికి ఇది ఎప్పటికన్నా ఎంక్వైరీ పడిద్దని నీ భార్య పేరు మీద పెట్టావు. అసలు ఈ వల్లభనేని వంశీ, కొడాలి నాని, perni nani వీళ్ళిద్దరు చంద్రబాబు గారిని విమర్శించడం, తిట్టడం, అలాగే చంద్రబాబు గారి కుటుంబం గురించి విమర్శించడం, అలాగే perni nani పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం వల్లే ఓడిపోయాం మొర్రో అని 175 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు చెప్తుంటే ఏ ముఖం పెట్టుకొని మీడియా ముందుకు వస్తున్నావా? సిగ్గులేదు నీకు? సిగ్గు సరం లేదా? ఏంటి వంశీకి ఆరోగ్య పరిస్థితి బాగలేదా? జైల్లో డైటింగ్ చేస్తే ఒళ్ళు తాకదా? పోలీస్ స్టేషన్లో ఉమ్మేస్తే వాంతి చేసుకున్నట్ట? ఆ వీడియో క్లిప్పింగ్ ఒకసారి చూడండి, ఆ వీడియో క్లిప్పింగ్ చూడండి. ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ని వాళ్ళ అధికారుల్ని విమర్శిస్తావా నువ్వు? బేషరత్గా వాళ్ళకు కూడా క్షమాపణ చెప్పు. వాడేంటి నీ కింద ఏమైనా జీతగాళ్ళ? నీ కింద ఏమైనా జీతగాళ్ళ? ఏంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు నువ్వు? బేషరత్తుగా ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి ఉద్యోగులకి క్షమాపణ చెప్పాలి. మోకాళ్ళ మీద కూర్చొని మీడియాని పిలిచి వంగవీటి రాధాకృష్ణకు కూడా నువ్వు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే వంగవీటి మోహన్ రంగా గారిని, వంశీని ఇద్దరిని ఒకే విధంగా పోల్చావు కాబట్టి. వల్లభనేని వంశీ చేసిన తప్పులకి లోపడైరా? మీలాగా ఏమైనా అక్రమంగా అరెస్ట్ చేశారా? చంద్రబాబు గారిని అక్రమ అరెస్ట్, కొల్లు రవీంద్రనాథ్ అక్రమ అరెస్టు, అచ్చెన్నాయుడు గారిది అక్రమ అరెస్టు, బీసీ జనార్దన్ రెడ్డి గారిది అక్రమ అరెస్టు, ఈ వంశీ అనేవాడిది అక్రమ అరెస్టా? వంశీని అరెస్ట్ చేస్తే వాళ్ళ పిల్లలు ఎంతవరకు వచ్చి చూసారా? కుటుంబం కూడా చీ కొట్టుకునే వ్యక్తి వంశీ అంటే అంత మాట్లాడాడు. అలాంటి వాడికి నువ్వు సపోర్ట్ చేయడమే కాకుండా పెద్ద పెద్ద నాయకులతో ఈ వంశీని పోల్చావు.
అసలు ఈ వంశీ కొడాలి నాని మాట, perni nani మాట్లాడిన మాటలు విన్నారా? అసలు వంశీ కొడాలి నాని మేము లెగిస్తే మంచోళ్ళం కాదు, మేము లెగిస్తే మంచోళ్ళం కాదు. పొంగల మల్లన్న గట్టు అని ఒకటి ఉండేది, వాడికి రెండు కాళ్ళు ఉండవు. నేను లేస్తే మంచోడిని కాదు అని రౌడీజం చేసి డబ్బులు వసూలు చేసేవాడు. ఒకరోజు నాలాంటి వాడు వెళ్ళి అసలు లెగరా బాబు ఏంటంటే వాడికి రెండు కాళ్ళు లేవు. అలాంటి వాళ్ళు వీళ్ళు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు 95లో ముఖ్యమంత్రి అయ్యి ఫ్యాక్షనిజాన్ని అణిచివేసి ఈ రాష్ట్రంలో ఫ్యాక్షనిస్టులు లేకుండా చేశారు. కానీ ఈ వంశీ నాని వాగిన వాగుడు అధికారంలో ఉండి ఎలా వాగారో, అధికారం పోయాక ఎలాగా పిరికి బందల్లా ఉన్నారో, నిజమైన ఫ్యాక్షనిస్టులు చూస్తే పురుగుల మందు తాగి చచ్చిపోయేవాళ్ళు. అంత కామెడీ వాళ్ళు వీళ్ళు. మీరా మాట్లాడేది? వంశీకి ఏదైనా జరిగితే ప్రభుత్వం పడిపోయిద్దంట. వంశీకి ఏం జరిగిద్దా, ఏమందో చెప్పు. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా అందగాడని, అందగాడు కదా, అందమైన ఫోటో, వికృత రూపం వంశీది, తలకు రంగు, మీసాలు పెట్టుకొని, కళ్ళజోడు పెట్టుకొని, మేకప్ వేసుకొని ఉండేవాడు. జైల్లో ఇవన్నీ కుదరవు కదా, అసలు రూపం బయటపడింది. చూస్తున్నారు కదా వంశీ గురించి ఏమంటున్నారో తెలుగు ప్రజలందరూ, వికృత రూపం వంశీది అని సోషల్ మీడియాలో అట్లా పెడుతున్నారుగా. మరి జగన్మోహన్ రెడ్డికి ఈ అందగాడు ఎలా నచ్చాడో మరి అర్థం కావట్లే మాకు. నిన్న నువ్వు మాట్లాడినటువంటి మాటలు perni nani, నువ్వు ఒక బియ్యం దొంగవి. ముందు నీ కేసు ఏంటో చెప్పు, లేదా నీ కేసు మీద పబ్లిక్గా చర్చకు రా, మాట్లాడదాం. అంతేకాని నువ్వు దొంగవని మిగతా దొంగలను కూడా నువ్వు వెనకేసుకొని, అంటే దొంగలంతా ఒక ముఠా కింద తయారవుతారా? నువ్వు దొంగవి, ఇంకొక దొంగ వంశీ, వంశీ గురించి నువ్వు మాట్లాడతావా? ఏరయ్యా మీ కొడాలని ఎక్కడున్నాడు? ఆడంతా ఈడంతా ఆడనేసేస్తా ఈడనేసేస్తా ఈయన పడుతా ఆ buddha venkanna కి దిగదా కత్తి అన్న మాట్లాడినాడు. మీ ప్రతిపక్షంలో ఎక్కడికి పారిపోలేదే, ప్రతిపక్షంలో ప్రతిరోజు ఇక్కడే ఉండేవాళ్ళమే, మీడియాకు తెలుసు, మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఎక్కడ అసలు గుండె నొప్పి ఎక్కడొచ్చింది? గుండె నొప్పి వస్తుంది అందరికీ. ఏ స్టంట్లు వేసారు అతనికి, బైపాస్ కూడా చేయలే, స్టంట్లు వేయించుకున్నాడు అంట. మీ ప్రెస్ వాళ్ళు ఎవరో చెప్పారు.
లేకపోతే బైపాస్ చేయించుకున్నాడండి. బైపాస్ చేయించుకున్నా ఎన్నాళ్ళు, ఎన్ని రోజులు? ఏ రావట్లేదే, బయటికి రావట్లేదే. నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసిన దందాలు బయటపడతాయని బయటికి రాకుండా రాష్ట్రంలో ఎక్కడా లేనట్టు బెంగళూరు వెళ్ళాడు, బొంబాయి వెళ్ళాడు. బొంబాయి వెళ్ళాడండి. తెలుగు రాష్ట్రాల్లో ఈయనకు వైద్యం చేయడానికి ఈయన అవినీతి మనిషికి, అవినీతి దేహానికి ఆంధ్రప్రదేశ్లో ఆపరేషన్ చేయడానికి కుదరదు. బొంబాయి వెళ్ళాడు అంటే అంత కుళ్ళిపోయింది ఆ శరీరం. అంత కుళ్ళిపోయిన శరీరం పెట్టుకొని వీళ్ళు చంద్రబాబు గారిని, లోకేష్ బాబు గారిని, వాళ్ళ ఇంట్లో వాళ్ళని, పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో వాళ్ళని మాట్లాడినటువంటి వ్యక్తులు. ఈ దొంగలకి తోడు ఈ దొంగ భార్యని కేసులు ఎవడన్నా ఇరికిస్తాడండి? బుద్ధున్నవాడు ఎవడన్నా ఇరికిస్తాడా? పాపం మేము కాబట్టి, మా నాయకుడు కాబట్టి పాపం ఆమెను అరెస్ట్ చేయకూడదు అని ఎవరో అమ్మాయి మీద ఇంతవరకు మేము మాట్లాడలేదు. ఓఆర్ఎస్ ప్యాకెట్ అంట, అసలు నీకు జబ్బు ఉంటే కదా వంశీకి నా ట్రీట్మెంట్ చేయడానికి. అసలు జబ్బు అంటే జైలు సూపరింటెండెంట్ కూడా మీరెవరు చెప్పక్కర్లా, వెంటనే అతనే ట్రీట్మెంట్ చేస్తాడు, చేపిస్తాడు. జబ్బే లేదు ఓఆర్ఎస్ ప్యాకెట్ ఏంటంటే మీ గవర్నమెంట్లో ఓఆర్ఎస్ అను బూస్ట్ వచ్చిన వాళ్ళకి హార్లిక్స్ అవన్నీ ఇచ్చేవాళ్ళే అండి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఓఆర్ఎస్ ఇస్తారండి చెప్పండి మీరు? లేదు మీ ప్రభుత్వంలో ఓఆర్ఎస్కి ఒక బడ్జెట్ పెట్టి అవి కూడా బొక్కేశారా? బియ్యం దొంగ ఇంకో దొంగ గురించి మాట్లాడడం ప్రజలు నిన్ను అసహించుకుంటున్నారు. నీకైనా దమ్ముంటే నువ్వు బొక్కేసినటువంటి దాని మీద, బియ్యం దాని మీద చర్చకు రా, కూర్చుంటాం. నువ్వు ఎంత అందులో దొబ్బావో చెప్తాం. అంతేగాని ఇష్టం వచ్చినట్టు వంశీ ఏదో స్వాతంత్ర సమరయోధుడిలాగా, స్వాతంత్ర సమరయోధుల కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిలాగా వంశీకి ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయా? అదేంటంటే రియల్ ఎస్టేట్ చేశాడు. రియల్ ఎస్టేట్ ఎక్కడ చేశాడు? రియల్ ఎస్టేట్ ఎక్కడ చేశాడు వంశీ? రియల్ ఎస్టేట్ ఎక్కడ చేశాడు చెప్పండి.
ఎవరికి భూమి కొన్నాడు, ఎవరికి అమ్మాడో వాళ్ళని తీసుకొచ్చి రమ్మనండి. వంశీ మాయ చేశాడు, వంశీ చీటింగ్ చేశాడు. పేద ప్రజల దగ్గర ఇల్లు పట్టాల కోసం డబ్బులు దొబ్బేయడం అంటే ఇక అంతకన్నా దారుణం ఏమైనా ఉందా? అలాంటి వ్యక్తిని రంగా గారితో పోలుస్తావా? రంగా గారి హత్య కేసులో ముద్దాయిలు మీ పార్టీలో ఎక్కువ ఉన్నారా లేరా చెప్పండి. పోనీ దానికన్నా వస్తావా చర్చికి? రంగా గారి హత్య కేసులో ముద్దాయిలు మీ పార్టీలో ఎంతమంది ఉన్నారో ఒకసారి లెక్కది. నువ్వు నీకు దమ్ముంటే నువ్వు బొక్కేసినటువంటి బియ్యం మీద చర్చకు రా, లేదా పారిపోతావా పారిపో. అంతేగాని వంగవీటి మోహన్ రంగా గారితో వంశీని పోల్చావు కాబట్టి వాళ్ళ కుమారుడికి, ఎందుకంటే రంగా గారు చేసినటువంటి విధి విధానాల మీద రాష్ట్రం అంతా తిరుగుతాడు కాబట్టి వంగవీటి రాధాకృష్ణ అతనికి రెండు మోకాల మీద క్షమాపణ కోరు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రి అధికారులని విమర్శించావు కాబట్టి, వాడు ఈడు అన్నావు కాబట్టి వాళ్ళకి బేషరతుగా క్షమా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.